విద్యుత్ కొనుగోళ్ల వ్యవహారంలో కేసీఆర్ కు భయం మొదలైందని అన్నారు PCC working president Mahesh Goud. అందుకే విచారణ కమిషన్కు 12 పేజీల లేఖ రాశారని విమర్శించారు. తప్పు చేయకపోతే కమిషన్ ముందు నిరూపించుకోవాలన్నారాయన. ప్రజలకు నిజాలు తెలియాలని kcr సైతం విచారణకు సహకరించాలని చెప్పారు.
గారికి భయం పుచ్చుకుంది, చేసిన తప్పిదాలు బయటకు వస్తున్నాయని, తనకు శిక్ష పడుతుందేమోనన్నట్టు భయం ఆయనలో వ్యక్తమైనట్టుగా ఈ 12 పేజీల లేఖ ద్వారా అర్థమవుతా ఉంది. విద్యుత్ కొనుగోలులో నిజంగా కూడా kcr ప్రమేయం లేకుంటే ఈ 12 పేజీల లేఖ అయితే జస్టిస్ నరసింహారెడ్డి గారికి రాసినారో అదే 12 పేజీల లేఖ రాసి మీ తప్పిదము లేదు దీంట్లో నిరూపించుకునే ప్రయత్నం ఎందుకు చేయట్లేదు మీరు? ప్రయత్నం చేయకుండా మళ్ళీ సెంటిమెంట్ని రాజేసి మీరు తెలంగాణ వాళ్ళని, తెలంగాణ వాళ్ళ మీద ఎలా ఎంక్వైరీ చేస్తారని, విచారణ చేస్తారని భయపెట్టే ప్రయత్నం kcr చేస్తున్నట్టు కనబడుతుంది. తెలంగాణ వారైనా ఆంధ్ర వారైనా తెలంగాణ సొమ్ము దుర్వినియోగం అయితే తప్పకుండా చర్యలు ఉండాల్సిందేది ప్రజలు కోరు.